నమస్తే, welcome to idtv. ముందుగా idtv ప్రేక్షకులందరికీ కూడా welcome to our channel.
idtv మన ఉనికి మన వాణి.
సో ప్రెసెంట్ ఇప్పుడు మనం అందరూ సోషల్ మీడియా వాడుతున్నారు, అందరికీ సోషల్ మీడియా ఇంపార్టెంట్. అప్డేటెడ్ వర్షన్లో ప్రతి కిడ్ ఉండాలని చెప్పేసి ఫోన్స్ ఇచ్చేస్తున్నాం, వాళ్ళని విచ్చలవిడిగా వదిలేస్తున్నాం, గేమింగ్ అంటున్నాం, వాళ్ళకి ఇంకా ఫిజికల్ థింగ్స్ ఉండట్లేదు. కానీ ఎంతవరకు అవి నీడ్, వాళ్ళు ఎలా వాడుతున్నారు, వాటిలో ఏం నేర్చుకుంటున్నారు, అవి పెద్ద ఎదిగిన తర్వాత వాళ్ళు ఏం చేయడానికి అవి యూజ్ అవుతున్నాయి, ఈ అన్ని విషయాలు పేరెంట్స్ గమనిస్తున్నారా? సో ఆ థింగ్స్ అన్నీ ఎంతవరకు అబ్జర్వ్ చేయాలి, వాళ్ళు ఇప్పుడు ఉన్న సోషల్ మీడియాని ఎంతవరకు వాడాలి, అవి ఎంత నెసరీ అనేది ఇప్పుడు మనతో షేర్ చేసుకోవడానికి, ఇలాంటి ఇంపార్టెంట్ విషయాలని మనతో పంచుకోవడానికి మనతో పాటు ప్రసాద్ గారు ఉన్నారు. ఒక్కసారి ఆయనతో మాట్లాడి ఈ ఇంపార్టెంట్ విషయాలన్నింటినీ మన లైఫ్లో ఆచరణలో పెట్టడానికి ఎంతవరకు టిప్స్ అన్న ఉపయోగపడుతుంది ఇప్పుడు ఆయన అడిగి తెలుసుకుందాం. సో నమస్తే సార్, ఎలా ఉన్నారు?
బాగున్నాను.
సో ఇప్పుడు బేసిక్గా సోషల్ మీడియా అన్నది కానీ లేదా ఫస్ట్ టెక్నాలజీ అన్నది కానీ మన కోసం క్రియేట్ చేయబడింది. అంటే మనల్ని ఒక కొత్త అప్డేట్లోకి తీసుకెళ్ళడానికి, ప్రపంచాన్ని మనకు పరిచయం చేయడానికి.
హ్మ్.
కానీ ఇప్పుడున్న యూత్ కానీ లేదా నార్మల్ హ్యూమన్స్ ఎవరైనా సరే దాన్ని మిస్యూజ్ చేస్తున్నారనే ప్రపంచం అంతా కూడా అనిపిస్తుంది.
అవును.
ఎందుకంటే టెక్నాలజీని మంచిగా వాడుకోవడం, ఇప్పుడు ఒక పిల్లవాడు ఉన్నాడు, వాడికి ఆ టెక్నాలజీ ఎందుకు వాడాలో కూడా తెలియదు. నిజం చెప్పాలంటే వాడు నేర్చుకోవాలనుకుంటే అందులో వంద ఉన్నాయి, కొన్ని లక్షలు ఉన్నాయి, కానీ అది వాడు నేర్చుకోడు. ఏదైతే ఇప్పుడు అనవసరమైన ట్రెండింగ్ టాపిక్ ఉంటుందో అదే వెళ్తుంది. ఎందుకు మిస్యూజ్ అవుతుంది అసలు? మంచిని ఎందుకు గ్రహించలేకపోతున్నారు యాజ్ ఏ టెక్నాలజీ పరంగా చూసుకుంటే హ్యూమన్స్?
సో, ఇక్కడ ఇనీషియల్‌గా టెక్నాలజీ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుకోవాలి అంటే, సో, ఫస్ట్ దానికి అంది మనకు అందించేటప్పుడు టెక్నాలజీని కొన్ని ప్రోస్ అండ్ కాన్స్ ఉన్నాయి. Advantage, disadvantage.
Disadvantage
so, ఇప్పుడు మనం తీసుకునే కంటెంట్ ఏదైతే ఉందో దాన్ని ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తున్నాం అనేది ఫస్ట్‌ది.
ఇంపార్టెంట్.
నెక్స్ట్ పేరెంట్స్ మనకి ఎటువంటి ఎలా పెంచారు? అంటే మనకి ఎటువంటి వాల్యూస్‌తో, ఎలా వాల్యూస్‌తో మనకు పెంచారు?
గైడ్లైన్స్ ఎలా ఉంది వాళ్ళది?
ఇదొకటి ఇంపార్టెంట్. మన చుట్టూ ఉన్న సరౌండింగ్ పీపుల్, మన ఫ్రెండ్స్, మన రిలేటివ్స్, మన దగ్గర ఉన్న ఈ సర్కమ్‌స్టాన్సెస్ అనేది ఒక ఇంపార్టెంట్. ఒక పర్సన్ ఇంట్లో బొట్టు పెట్టుకొని బయటికెళ్ళి మం మందు తాగే పర్సన్స్ చాలామంది ఉన్నారు.
అవును అవును.
సో, ఈ ఈ ఈ వేరియేషన్స్ ఏవైతే వస్తున్నాయో మనిషిలో that leads to be major disaster. ఆహ్, ఇప్పుడు సింపుల్ ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక ఆహ్, ఇలా మాట్లాడుకుంటే చిన్న పిల్లలిద్దరు మాట్లాడుకుందాం అనుకుందాం. స్కూల్ పిల్లలు ఒక three four years, five years పిల్లలు. వాళ్ళు స్కూల్ వాళ్ళు వాళ్ళు ఎలా మాట్లాడుకుంటారంటే ఆహ్, ఆ చాక్లెట్ షాప్ పక్కిల్లు, ఈ చాక్లెట్ షాప్ పక్కిల్లు ఆ మైండ్ సెట్‌లో ఉంటారు. <smacks lips> ఒక అడ్రెస్ చెప్పాలనుకోండి. ఆహ్, ఆ చాక్లెట్ షాప్ పక్కిల్లు, ఆ పార్క్ పక్కన మా ఇల్లుంది అన్నట్టు మాట్లాడతారు.
అవును.
ఇదే ఐదేళ్ల పిల్లలు కొద్దిగా పెద్దయ్యి స్కూల్‌కెళ్లారనుకోండి. ఆ ఆ థియేటర్ పక్కన, ఈ థియేటర్ పక్కన అన్నట్టు మాట్లాడతారు. Twenty years, twenty five years వచ్చిన తర్వాత ఆ పాన్ షాప్ పక్కన, ఆ బార్ షాప్ పక్కన ఈ ఏజ్‌కెళ్తారు.
బార్ బార్ షాప్ బాగా. అవును.
ఇదే పిల్లలు నలభై, యాభైకి వచ్చారనుకోండి, ఆ గుడి పక్కన, ఈ గుడి పక్కన ఇలా ఇదేంటంటే the development of mind అని అంతే.
ఈ మెడికల్ షాప్ పక్కన మైండ్.
సో, మన మనం మనం ఏజ్ పెరిగే కొద్దీ మన మైండ్ ఎలా యాక్సెప్ట్ చేసుకుంటుంది అన్నదొకటే మెయిన్ చూసుకోవాలి.
పబ్‌జీ అనేది పిల్లల్ని ఎంత బాగా డీవియేట్ చేసిందో మనందరికీ తెలిసిందే.
అవును.
సో, నేను ఒక న్యూస్ కూడా చదివాను. ఒక పిల్లోడు మదర్ దగ్గర నుంచి ఫోన్ లాక్కు లాక్కుని గేమ్ ఆడుతూ స్కూల్‌కెళ్ళకపోతే మదర్ ఫోన్ తీసేసుకొని ఇరక్కొట్టేసింది. స్పాట్‌లో మదర్‌ని చంపేశాడు అతను. పదేళ్ల పిల్లోడు. పది, పదకొండేళ్ల పిల్లోడు. వాళ్ళకేం తెలీదు. <smacks lips> Murder అంటే ఏంటో తెలీదు. ఏమీ తెలీదు. ఒక విచక్షణ కోల్ ఆ!
ఉక్రోషం అంతే.
ఒక హ్మ్.
నాది తీసుకున్నావు, ఎందుకు తీసుకున్నావు?
విచక్షణ కోల్పోయి కోపంతో చేసిన పనులివన్నీ.
ఏదో 'రోబో' సినిమాలో చిట్టి చేస్తున్నట్టు ఉంది అదంతా.
ఆ! చేస్తున్నట్టు ఫీల్ అయిపో సో, ఏంటంటే ఇవన్నీ ఏంటంటే వాళ్ళు పెరిగిన ఈ పరిస్థితులు ఎలా అయితే ఉన్నాయో వాళ్ళు ఆహ్, వాటికి అడాప్ట్ అయిపోతున్నారు.
హ్మ్. అవును. అవును.
ఈ అడాప్ట్ అయిపోవడం వల్ల మంచేది, చెడేది అని ఆలోచించట్లేదు.
అవును.
సో, ఇప్పుడు పెద్దవాళ్ళు కూడా అంతే. సో, ఏది చేసినా సరే ఆహ్, ఇప్పుడు స్కూల్‌లో పిల్లలున్నారు. వాళ్ళని కొట్టారనుకోండి టీచర్‌లు, వీళ్ళెళ్ళిపోతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళెళ్ళిపోయి మా పిల్లల్ని కొట్టడం ఏంటి? వా వాళ్ళని అలా చేయడం ఏంటి?
అంతే. హ్మ్. హ్మ్.
ఇల్ ఇలా ఉంటే వాళ్ళు వాళ్ళు ఎక్కడ పైకొస్తారు?
అవును. అవును.
ఇప్పుడు అబ్దుల్ కలాం గారు వాళ్ళందరూ ఎలా ఎళ్లారసలు?
హ్మ్.
బ చదువుకోవడానికి డబ్బులు లేక స్కూల్‌కెళ్ళి నడుచుకుంటూ ఎళ్లి కిలోమీటర్లు, కిలోమీటర్లు నడుచుకుంటూ ఎళ్లి పైకొచ్చిన వాళ్ళే కదా వాళ్ళందరూ.
హ్మ్. అవును. అవును.
సో, ఒక తల్లిదండ్రులు ఏంటంటే లిమిట్ ఉంది దేనికైనా.
హ్మ్. హ్మ్. హ్మ్.
గా గారం చేసినా, ప్రేమగా ఉన్నా ఏదైనా వాళ్ళ మంచి కోసమే.
హ్మ్.
అట్ the same time వాళ్ళు కూడా మా పిల్లోడు వ పక్కింటి వాళ్ళ పిల్లోళ్ళు అక్కడ చదివేస్తున్నారు. మనం కూడా అక్కడే చదివించాలి. వాళ్ళ ముందు మనం తక్కువ అవ్వకూడదు. ఈ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్‌లు ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
ఆటో డ్రైవర్ చేసిన ఆహ్, వ్యక్తి ఆ!
తండ్రి. హ్మ్.
తండ్రి రేపొద్దున మన 'యష్' ఎలా అయిపోయారు ఇప్పుడు?
హ్మ్.
సు సు సూపర్ స్టార్ అయిపోయారు.
అవును.
ఆ! అలాగే అదే అంటున్నాను. ఎవడు ఎలా టాలెంట్ ఉందో వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు.
హ్మ్.
మనం ఏంటంటే సొసైటీకి వాల్యూస్ ఇవ్వాలి. యాస్ ఎ సిటిజన్ మనకున్న రెస్పాన్సిబిలిటీ నలుగురికి కాపాడమన్నట్టు, చూసుకోమన్నట్టు అన్నీ చెప్పి పెంచాలి.
అవును.
మనమే తప్పు చేస్తే పిల్లలు ఇంకేమైపోతారు?
అవును. అవును. అంతే. హ్మ్.
ఆ!
హ్మ్.
సో, ఈ ఈ సర్కమ్‌స్టాన్స్ అన్నీ చూస్తుంటే నేను ఒక రీసెంట్ ఒక ఇన్సిడెంట్ చూసానండి.
హ్మ్.
ఒక ట్రావెల్ ఏజె ట్రావెల్ అవుతున్న బస్‌లో ట్రా ఆహ్, ఆహ్, స్లీపర్ బస్సు ట్రావెల్ చేస్తా ఉంటే ఆహ్, ఒక couple they are having e enjoying some personal time బస్‌లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంజాయ్ చేస్తూ ఉంటే వాళ్ళు పక్కనే ఎళ్తున్న బస్సు ఓవర్‌టేక్ చేసి దాన్ని వీడియో తీశారు. సో, దాన్ని ఓవర్‌టేక్ చేసిన బస్‌లోంచి వీడియో తీసి దాన్ని సోషల్ మీడియాలో అప్‌లోడ్ చేస్తే, ఎవరైతే వాళ్ళు కపుల్ ఎంజాయ్ చేస్తున్నారో వాళ్ళు బయటకు తలపెట్టి కిటికీలోంచి హాయ్ చెప్తున్నారు.
హ్మ్.
ఈ ఈ సిట్యుయేషన్స్ అన్నీ మనం ఆలోచిస్తుంటే ఏంటంటే ఓపెన్ అప్.
They open up actually. అది యాక్సెప్ట్ చేసేస్తున్నారు.
యాక్సెప్ట్ చేసేస్తున్నారు.
ఓకే. ఇది అందరిలో ఉన్న సహజమైన క్వాలిటీయే గదా!
ఆ!
అది సృష్టి ధర్మం కదా!
అ అప్పుడు మనకిను జంతువులకి సం
తెలిస్తే ఏంటి అన్నట్టు. ఆ! They forgot that అది మన పర్సనల్ స్పేస్, మన పర్సనల్ థింగ్ అది ప్రపంచానికి తెలియకూడదని.
ఆ! కరెక్ట్ కాదని.
హ్మ్.
సీ ఏ పని ఎక్కడ చేయాలో అక్కడే చేయాలి. అన్నం టేబుల్ మీదే తినాలి. బాత్రూమ్‌లో తినకూడదు.
అవును.
సో, ఈ ఈ ఈ ఎక్కడైతే ఈ మైండ్‌సెట్ మిస్ అయిపోతుందో they will do everything public.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఏదైనా ప ఏం చేసినా తప్పు లేదన్నట్టే ఎళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
సో, ఈ ఈ మైండ్‌సెట్ ఏదైతే ఉందో వాళ్ళు వాళ్ళ పిల్లలకి ఏం చెప్తారు?
అవును.
ఎలా పెరగమని చెప్తారు?
హ్మ్.
రేపొద్దున్న వాడి కొడుకే ఈ వీడియోని నేను చూసి నాన్న ఇది నువ్వేనా అని అడిగితే ఏం చెప్తాడు వాడు?
హ్మ్. అంతే గదా!
సో, వాడు నా ఆ!
హ్మ్. వాడు అబ్సల్యూట్‌లీ నేర్చుకుంటాడు. అంటే త మా ఫాదర్ చేసాడంటే అది తప్పు కాదు.
నేర్చుకుంటాడది. తప్పు కాదు.
అబ్సల్యూట్‌లీ అది రైట్. ఎందుకంటే మనం నేర్చుకున్నది మన పేరెంట్స్ దగ్గర నుంచి కదా!
అంటే ఆ! ప ఇలాంటివన్నీ ఏంటంటే వాడు వాడికి నేర్చుకోవడం కాకుండా పది మందికి చెప్పి పాడైపోవడం వల్ల వేరే యూజ్ ఏం లేదండి.
చెప్తాడు అంతే. అవును.
సో, ఇట్లాంటియన్నీ ఏంటంటే పేరెంట్స్ థింక్ చేయాలి ఫస్ట్.
అవును.
సో, వాళ్ళు ఒక వాళ్ళ పిల్లలు ఉన్నారంటే వాళ్ళు వాళ్ళని చూసుకునేటట్టు ఒక పెరిగి పెద్దయితే ఒక పది మందికి ఉపయోగపడేటట్టు ప్లాన్ చేసుకోవాలి కానీ, ఇలాంటి వాటికి ఎంకరేజ్ చేస్తూ చేయడం కరెక్ట్ కాదు.
హ్మ్. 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 హ్మ్.
So, at the same time media కానీ, ఆహ్, వస్తున్న మూవీస్ కానీ ఎలా ఉన్నాయంటే కొన్ని బోల్డ్ కంటెంట్స్ ఉన్నాయి.
అవును. అవును. హ్మ్.
So, people are accepting the fun in movie, but they are they are also accepting the crit ఈ ఫ ఈ బోల్డ్‌నెస్‌ని కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు.
అవును. అవును. ఎందుకంటే దీనికి మించి అప్‌డేటెడ్ వెర్షన్ తీయాలన్న పాయింట్‌లో ఆ బోల్డ్‌నెస్ కూడా ఎక్కడికెళ్ళిపోతుందో చెప్పలేకపోతున్నాం.
హ్మ్. ఆ! తె చెప్పలేకపోతున్నాం.
ఇప్పుడు మిగతా కంట్రీస్ అన్నీ ఇండియా కల్చర్‌ని రెస్పెక్ట్ చేస్తాయి.
ఆ!
కానీ అడాప్ట్ చేసుకోవు.
రెస్పెక్ట్ చేస్తున్నాం.
కానీ మన ఇండియా ఏం చేస్తుందంటే మిగతా అన్నిటిని అడాప్ట్ చేసుకుంటుంది.
చేసుకోవట్లేదు. హ్మ్. అడాప్ట్ చేసుకుంటుంది.
రెస్పెక్ట్ చేయదు.
చేయట్లేదు.
సో, ఇప్పుడు అదే ప్రాబ్లమ్ వస్తుందని అవును.
అదే ప్రాబ్లమ్ వస్తుంది. ఏంటంటే ఒక ఒక పర్సన్ ఆహ్, ఔట్ సైడ్ నుంచి ఇండియాకొచ్చాడు అంటే they are having so much respect on India.
హ్మ్. అవును.
ఇప్పుడు మనం అరుణాచలం వెళ్ళామంటే రమణ మహర్షి ఆశ్రమంలో చూడండి ఎంతమంది కూర్చొని మెడిటేషన్ చేస్తున్నారు, ధ్యానం చేస్తున్నారు.
అవును.
సో, మనం ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మన కల్చర్‌ని ముందుకు తీసుకెళ్ళాలి.
అవును.
ఇలా బోల్డ్‌నెస్ ఎంకరేజ్ చేస్తూ ముందరకు తీసుకెళ్ళడం అనేది చాలా ఆహ్, కరెక్ట్ కాదు ఇది.
హ్మ్. అబ్సల్యూట్‌లీ.
హ్మ్.
యానిమల్స్‌కి మనకి డిఫరెన్స్ లేకుండా పోతుంది అంతే.
డిఫరెన్స్ లేదు. ఇదే తల్లిదండ్రులు గ్రహించి మన పిల్లలు కరెక్ట్ వేలో పెంచితే they will have so much impact on society.
హ్మ్. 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 హ్మ్.
Growth అవ్వాలి అంటే, కంట్రీ పెరగాలంటే ఇప్పుడు యంగ్‌స్టర్స్ ఏం చేసినా, వాళ్ళు తీసుకున్న డెసిషన్, ఉద్యోగాలు, వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో ప్రతీది ఇండియన్ ఎకనామీకి గ్రోత్ అవ్వడానికి ప్రతీది పాల్పడుతుంది.
అవునవును. హ్మ్. అవునవును. ఆ!
ఈ గ్రోత్ అనేది మనం పెంచిన వాల్యూస్ బట్టి డిపెండ్ అయ్యి ఉంటది.
హ్మ్. హ్మ్.
రేపొద్దున్న నేను ఆహ్, నా కొడుకు ఇంత పని చేశాడు, ఇంత గొప్పోడయ్యాడని చెప్పుకోవాలి గానీ, వాడు ఇలా చేశాడు, పేపర్‌లో పడ్డాడని చెప్పుకోవాలంటే ఎంత ఇబ్బందిగా ఉంటుంది.
అవునవును.
సో, తల్లిదండ్రులు ఇది కొంచెం అర్థం చేసుకొని చేసుకుంటే బావుంటుంది.
ఆ! అవును. హ్మ్. ఇప్పుడు తల్లిదండ్రులు పెంచే విధానం ఒకవేళ మంచిగా ఉన్నా కూడా స అదర్ సరౌండింగ్స్ ఇక్కడ ఏమవుతుందంటే సరౌండింగ్ మంచిగా ఉంటే తల్లిదండ్రులు వాళ్ళని నాశనం చేస్తున్నారు.
హ్మ్. అదర్ సైడ్. హ్మ్. అవును.
వాళ్ళ ముందే గొడవలు పడడం, వాళ్ళ ముందే ఒక అన్ ఒక అన్‌పార్లమెంటరీ వర్డ్స్ యూజ్ చేయడం.
హ్మ్. అవును.
లేదు ఇక్కడ నీట్‌గా ఉంటే బయటికెళ్ళిన సొసైటీ <smacks lips> ఆహ్, నువ్వు ఇది చేయలేవురా, లేదా నేను ఎంజాయ్ చేస్తున్నాను లైఫ్ నువ్వు ఎంజాయ్ చేయలేవు.
అవును.
అది సర్టెన్ ఏజ్‌కి ఏమవుతుందంటే కొంతకాలం వరకు పిల్లలెళ్లి ఎక్స్‌ప్లెయిన్ చేసుకుంటారు పేరెంట్స్‌కి వాడు ఇలా అన్నాడు, నాకది నచ్చలేదు మమ్మీ అని.
అవును. అవును. అవును.
సో, అప్పుడు పేరెంట్స్ రియాక్ట్ అయ్యే విధానం కూడా ఇంపాక్ట్ చూపిస్తుంది.
ఇంపాక్ట్ చూపిస్తుంది. ఆ ఇంపాక్ట్ చూపించినప్పుడు ఏంటంటే, ఓకే. ఇదే కరెక్ట్ ఏమో అని పిల్లల మైండ్‌లో ఒక బుద్ వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. అవును. హ్మ్.
రేపొద్దున పెళ్ళైనప్పుడు కూడా మా నాన్న ఇలాగే చేశాడు అన్న ఫీలింగ్‌లో ఉంటాడు.
నేను కూడా అంతే.
ఆ!
ఆ!
నెక్స్ట్ థింగ్ ఏంటంటే రొమాన్స్ will be public.
హ్మ్. హ్మ్.
ఏం చేసినా కరెక్టే అన్న ఫీలింగ్‌లో ఉంటారు.
హ్మ్.
ఈవెన్ ఇప్పుడు పేరెంట్స్ కూడా ఆడపిల్లల్ని పెంచేటప్పుడు కల్చర్ ఎలా చూస్తున్నారంటే, నువ్వు నువ్వు ఇలా ఉన్న హస్బెండ్‌నే చేసుకో అని వాళ్ళు క్లియర్‌గా చెప్పేస్తున్నారు.
అవును. ఆ!
అబ్బాయిలు కూడా అంతే అట్ the same time.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహ్, నా మొనోటోనీ నాకొచ్చే అమ్మాయి ఇలాగే ఉండాలి.
హ్మ్.
నా మాటే వినాలి.
ఇలాగ అవును.
ఇండివిడ్యుయాలిటీ ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
నేను చెప్పేది వినాలి.
హ్మ్.
సో, ఏంటంటే meeting of minds is marriage.
అవును.
వాళ్ళిద్దరు మైండ్‌సెట్ మీట్ అయ్యి మ్యారేజ్ చేసుకుంటే వాళ్ళకొచ్చే పిల్లలు కూడా కరెక్ట్‌గా మూవ్ వెళ్తారు.
హ్మ్. పు అవును. పుడతారు. హ్మ్. అవును.
ఒక ఒక ప ఒక పాయింట్‌లో మూవ్ అవుతారు.
హ్మ్.
ఇద్దరు కొట్టుకుంటూ, ఇద్దరు చేసుకునే తప్పులైతే వాళ్ళకే పది మందొచ్చి చెప్తే వీళ్ళు పిల్లల్ని ఏం పెంచుతారు?
అంతే గదా! అవును. హ్మ్.
So, at the same time society is impacting, technology is impacting, social media is impacting. ఇవటన్నిట్లి మధ్యలో ఏంటంటే గ్రోత్ అయ్యే పిల్లలకి మైండ్‌సెట్ కరెక్ట్‌గా ఉండదు.
హ్మ్. ఇప్పుడు
ఇప్పుడు నేను చెప్తున్నాను. పదో క్లాస్ వాడి దగ్గరికెళ్ళి నువ్వేమవుతావు అని అడిగితే వాడికి ఒక ఉండదు.
అవగాహన ఉండదు. అవును.
ఆ!
హ్మ్.
ఒక గోల్ గాని ఒక ఏది ఉండదు.
హ్మ్.
ఆ! నేనా చూద్దాం ఆ టైంకి ఏదైతే అ- అలా ఉంటున్నారు.
అంతే.
మీరు టెన్ ఇయర్స్ బ్యాక్ ఇలాగే పదో క్లాస్ పిల్లల్ని అడగండి, వాడు పుట్టుకతోటి డాక్టర్ అవ్వాలో, ఇంజినీర్ అవ్వాలో ఒక మైండ్ సెట్ ఆ!
కాలిక్యులేషన్ ఉండేది. అవును.
ఒక మైండ్ సెట్‌తో పెరిగిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కరెంట్ జనరేషన్ ఎలా అయిపోయారంటే ఎంజాయ్‌మెంటు, వ్యసనాలు, టెక్నాలజీ
హ్మ్. హ్మ్. ఇది లేకపోతేనే కాలేజ్ లైఫ్ లేదనుకుంటున్నారు వాళ్ళైతే.
లేదనుకుంటున్నారు. ఆ!
అవును.
నెక్స్ట్ మూవీస్ చూసి ఇన్‌స్పైర్ అయిపోయి, ఓకే.
హ్మ్. హ్మ్.
నేను ఈ మూవీలో ఆ!
ఒక 'అర్జున్ రెడ్డి' అట్లా.
మేము ఇలా చూసాం. ఓకే.
ఆ!
రైట్. ఆ! నేను అలా అయిపోవాలి.
హ్మ్. హ్మ్.
కండలు పెంచేయాలి.
హ్మ్.
సో, ఉండాలి. సీ పర్సన్ మగవాడంటే వాడు కొంచెం ఫిజికల్ అన్నీ ఉండాలి.
హ్మ్.
కండలన్నీ కనబడాలి. కానీ అదేంటంటే అది నాకు అవసరమా?
హ్మ్.
లేదా? నే ఆ!
హెల్త్ పరంగా ఆలోచించట్లే.
అది నాకు అవసరమా?
హ్మ్.
లేదా?
హ్మ్.
ఇప్పుడు ఒక ఒక పర్సన్‌కి ఇవన్నీ కావాలంటే వాడు సెలబ్రిటీ అయ్యుండాలి.
అవును.
పది మంది వాడిని చూస్తారు కాబట్టి ఆ!
ఆ! ఓకే. ఆ!
పది మంది వాడిని చూస్తారు కాబట్టి ఓకే.
హ్మ్.
ఆహ్, ఆహ్, ము వాడొక సెలబ్రిటీ స్టేటస్‌లో ఉంటాడు.
హ్మ్.
ఆ సెలబ్రిటీ స్టేటస్‌లో ఉండి ఓకే. పది మంది చూస్తున్నారు అంటే ఆహ్, ఓకే. నేను నన్ను నన్ను పది మంది కలుస్తారు. ఇంతమంది ఇంత చు చూపించుకోవాలి.
సో, ఖచ్చితంగా చూపించుకోవాలి. అబ్ అబ్సల్యూట్‌లీ ఆ మెయింటెనెన్స్ అదంతా.
ఆహ్, సో, ఒక సోషల్ స్టేటస్ మెయింటైన్ చేయాలి.
అవును. ఆ!
కానీ ఇలా మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన వాళ్ళు సీ వద్దని అనము.
హ్మ్.
మనం చెయ్యకూడదు హ్మ్.
ఎంత అవసరమో అంతే ఉండాలి.
ఎంత అవసరమో అంత.
హ్మ్.
ఇప్పుడు
అంటే అత్యాశకు పోయి లేదా వాడికి మించిన పొజిషన్ చూపించుకొని
ఆ! ఇక్కడ ఏంటంటే నేను నా లైఫ్ స్టైల్ బావుంది అనుకుంటే బానే ఉంది.
అవును.
పక్కోడి లైఫ్ స్టైల్ చూసి నేను అలా లేను అనుకుంటే దట్ అక్కడి నుంచి నా లైఫ్ స్టైల్ మారిపోతది.
ఇన్‌స్పైర్ అవ్వాలి. ఆ! అబ్సల్యూట్‌లీ అవును.
ఆ మారడం మారడం డిసైడ్ బాగా గ్రోత్ పడిపోవడము, మూవ్‌మెంట్ లేకపోవడము, పక్కోడు చేసాడు నేను ఎందుకు చేయట్లేదు అని ఒక ఫీలింగ్‌లోకి వెళ్ళిపోవడము.
హ్మ్. హ్మ్.
సో, ఇదంతా ఏంటంటే comparison is making much issues.
హ్మ్. హ్మ్.
ఎక్కడైతే ఇవి అవాయిడ్ చేసి మన లైఫ్ స్టైల్ మనం చూసుకుంటామో, మన ఇండిపెండెంట్, మన మన లైఫ్ స్టైలు, మన డెసిషన్ మేకింగ్, మంచేది, చెడేది ఈ ఈ ఇది ఎక్కడైతే వస్తుందో then we will have everything fine.
హ్మ్. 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 Yeah! Yeah! ఇప్పుడు ఈ బస్ ఇన్సిడెంటే చూసుకుంటే, ఇప్పుడు తీసినోడే వరస్ట్ అనుకుంటా.
హ్మ్.
ఎందుకంటే ఆ సిట్యుయేషన్ జరుగుతున్నప్పుడు అది వాళ్ళ ప్రైవేట్ వాడు బేసిక్‌గా బస్సు అలా ట్రావెల్ చేసినప్పుడు చేయడం చాలా వరస్ట్.
హ్మ్. హ్మ్. చాలా వరస్ట్.
కానీ దాన్ని మళ్ళీ క్యాప్చర్ చేసి దాన్ని ఇన్‌స్టాగ్రామ్‌లో పెట్టినోడికి అంతకన్నా బుద్ధి లేదు.
లేదు.
అండ్ దాంతో పాటు ఇక్కడ చేస్తున్న వాడికి వాడితో పాటు ఒక అమ్మాయి ఉంది.
ఉంది.
ఎవరికైతే వాడు సెక్యూరిటీ ఇవ్వాలో, ఆ ఇవ్వడం మానేసి వాడు దాన్ని ఎంజాయ్ చేస్తున్నాడు.
ఇవ్వాలో
ఒకడు తీస్తున్నాడంటే నాతో అమ్మాయి ఉందన్న విషయం కూడా మర్చిపోతున్నారు.
ఎంజాయ్ చేస్తున్నారు. లేదు. మర్చిపోయి అదే అంటున్నాను.
ఎందుకంటే అమ్మాయి అన్నది తన లైఫ్‌లో ఒక private thing.
Private thing.
Absolutely. So, అది అద్
అసలు ఈ ఈ ఈ థాట్ రావడం అనేది పెద్ద తప్పు యాక్చువల్లీ.
అవును.
సీ ఎక్కడ ప్రైవసీ మెయింటైన్ చేయాలి, ఎక్కడ ఏ పని చేయాలి అనేది మ మనిషి కోల్పోతున్నాడు.
ఆ! తెలిసుండాలి. అవును.
సో, the ఈ ఇష్యూస్ వల్ల ఏంటంటే ఇప్పుడు రేపు పొద్దున్న ఒక యాక్సిడెంట్ అయిందంటే వాడు దాన్ని కూడా వీడియో తీస్తారు కానీ అంబులెన్స్ కాల్ చేయట్లేదు.
అబ్సల్యూట్‌లీ. ఆ!
దానివల్ల ప్రాణాలు పోతున్నాయి. ఈ మైండ్‌సెట్ మారాలి జనాలకి.
హ్మ్. ఎందుకంటే ఆ వ్యూస్ ఈ యూట్యూబ్ ఇవన్నీ గూడా వ్యూస్ వస్తున్నాయన్న పాయింట్‌లో పెడుతున్నారు గానీ, అక్కడ నీ నీడ్ నువ్వు హ్యూమన్‌గా కూడా హెల్ప్ చేయాలి.
హ్మ్. హ్మ్. పాయింట్‌లో అవును.
మనలో ఒక మానవత్వం ఉంటుందన్న పాయింట్ కూడా మర్చిపోతున్నారు.
అవును. అవును. మ ఇం
ఇప్పుడు పోనీ ఆ అమ్మాయి విషయం ఆడు ఆలోచించలేదు పోనీ. ఈ కెమెరా తీసేవాడికి అక్కడ ఒక అమ్మాయి ఉంటుందని తెలుసుగా.
తెలిసి కూడా చేసేసాడు. వీడియో తీసేసి వచ్చుండుంటే అదే అన్నాను.
ఇప్పుడు అదే సిట్యుయేషన్ వాళ్ళ ఇంట్లో వాళ్ళకొచ్చుండుంటే ఏం చేద్దుడు?
ఈ థింకింగ్ చేతిలో ఫోనుంది వీడియో తీసేసాం పెట్టేసాం.
అంతే.
అంతే.
అసలది పెట్టాలన్న ఆలోచన వస్తది.
ఆ!
ప- కనీసం ఇప్పుడు ఏదైనా సోషల్ మీడియా కూడా ఒక లిమిటేషన్ ఉండట్లే. ఇదివరకు ఒక వీడియో తీసుకోకూడదు, ఇది ఒక బోల్డ్ కంటెంట్, సో ఇది ఒక అన్నెసరీ కంటెంట్ నువ్వు తీసుకో.
అవును. కంటెంట్.
ఇప్పుడు అలా ఉండట్లేదు, ఎవ్రీథింగ్ యాక్సెప్ట్ అయిపోతుంది.
అవును. ఈ యాక్సెప్ట్ అయిపోవడం వల్ల ఇంకో ఇష్యూ ఏంటంటే, జనాల్లో ఇదంతా లీగల్ అని ఒక ఫీలింగ్ వస్తుంది.
అవును అవును
సో, ఈ లీగాలిటీ వల్ల ఏంటంటే, ఫ్యూచర్‌లో ఎలా ఉంటదంటే, రేపొద్దున నాకు నా పర్సనల్ నా నా గర్ల్ ఫ్రెండ్, నా లైఫ్, నా నా మెంబర్ మీద కాకుండా పక్కవాడి మెంబర్ మీద కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. So, the everything will be legal.
అవును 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 అవును
నేను మొన్న ఒక ఆర్టికల్ చదివానండి. గోవాలో ఇద్దరు కపుల్స్, వైఫ్ అండ్ హస్బెండ్, అంటే ఇద్దరు, అంటే ఫోర్ మెంబర్స్. మద్యం తాగి they have exchanged their wives.
Oh my God!
ఆ! They have exchanged their wives. Morning పొద్దున్న లేచి రూముల్లో చూసుకునేంత వరకు వాళ్ళకి స్పృహ లేదు. ఇలా ఇలా అయిపోతుంది. సో, వెళ్ళడం అనేది ఒక ఎత్తు, తాగడం అనేది ఒక ఎత్తు, ఎంజాయ్‌మెంట్ అనేది ఒక ఎత్తు.
కనీసం ఆ కాన్షియస్ కూడా తెలియట్లేదు అంటే దే వాళ్ళ మైండ్ ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి ఉంది దానికి.
కాన్షియస్ లేదు. ఫిక్స్ అయిపోయింది అదే. ఇప్పుడు ఇక్కడ ఇంకో ఇష్యూ ఏంటంటే, బయటికొచ్చిన తర్వాత ఫీల్ అయ్యారనుకోండి, అది వేరు. ఓకే. తెలిసింది కదా! Let it be, అయిపోయింది కదా! Let's enjoy again అంటారు.
అంతే.
ఆ! అది అది గో ఆన్, మూవ్ ఆన్ అయిపోతది.
దానికి ఒక పశ్చాత్తాపం కూడా ఉండట్లే.
ఆ! ఉండదు.
అవును.
అదేంటంటే మూవ్ ఆన్ అయిపోతది.
అంతే. హ్మ్.
వీళ్ళిద్దరూ క్లోజ్ ఫ్రెండ్స్ అయ్యుండొచ్చు, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయ్యుండొచ్చు, రిలేటివ్స్ అయ్యుండొచ్చు.
ఒక గిల్ట్ ఫీలింగ్ కూడా ఉండట్లే.
గిల్ట్ ఫీలింగ్ ఉండదు.
ఉండట్లే.
సో, దీనివల్ల ఏంటంటే <clears throat> సొసైటీకి మనం ఇచ్చే ఆ వాల్యూ ఏమి ఉండదు. రేపొద్దున్న ఓకే, నేను ఇది చేశాను. వాడు కూడా చేస్తే తప్పేంటి?
అన్న ఫీలింగ్ వచ్చేసింది.
వచ్చేస్తది.
హ్మ్.
సో, ఈ ఈ తప్పు ఫీలింగ్స్‌లో ఏంటంటే పిల్లలు కూడా they will accept everything.
అవును. హ్మ్.
దానివల్ల ఏంటంటే బోల్డ్‌నెస్ పెరిగిపోయి, కంటెంట్ తగ్గిపోయి, రేపొద్దున్న ఇంట్లో ఆడపిల్లలు బయటకు పంపించాలంటే జెన్యూన్‌గా ఉన్న వాళ్ళకి భయమేస్తది.
అవును. అవును. అవును.
జెన్యూన్‌గా ఉన్న ఆహ్, నెక్స్ట్ పెళ్లి చ ప్రాబ్లమ్ లేదు.
లైట్ తీసుకున్న వాళ్ళకి పెద్ద ప్రాబ్లమ్ లేదు. అవును.
ప్ర ప్రాబ్లమ్ లేదు. సో, ఇప్పుడు ఏంటంటే కొన్ని ఫేస్‌బుక్‌లో ఆర్టికల్స్‌లో కూడా చూసాను.
హ్మ్.
Virginity is just a thing. అది ఒక మనసుకు సంబంధించింది కాదు. ఒక ఒక ఆహ్, బాడీలో పార్ట్ అంతే. అలాగే చూడండి అంటున్నారు అందరూ.
అది అసలు ఎంతవరకు కరెక్ట్?
ఎ ఎంతవరకు అది?
మనం అప్‌డేట్ అవుతున్నాం లేదా ఇప్పుడు శాస్త్రాలు నేర్చుకునే దగ్గర నుంచి ఓ స్కూల్‌కెళ్ళి బ్యాగ్ పట్టుకొని వెళ్ళేంత వరకు వచ్చామని ఆనందపడాలో, లేదా వరస్ట్ అవుతున్నాము అని బాధపడాలో తెలియట్లే ఇప్పుడు సొసైటీలో.
హ్మ్. ఆ! వెనక్కెళ్ళిపోతున్నాం. వ సి అదే అంటున్నాను. సీ, మనకి కత్తిచ్చారు.
హ్మ్.
కత్తిని మర్డర్ చేస్తాము, కూరగాయలు కోస్తాము.
కూరగాయలు కోస్తావు. కానీ అది Our choose మన ఆ!
ఎలా? How we are using. ఆహ్, దాన్ని బట్టి డిపెండ్ అయ్యి ఉంటది. ఈ టెక్నాలజీ, కల్చరు, గ్రో అవుతున్న సొసైటీ ఇవన్నీ ఏంటంటే ముందరికెళ్ళడానికి యూజ్ అవ్వాలి.
ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్‌కి ఫోన్ ఇవ్వకపోతే వాడు మిగతా వాళ్ళతో ఫాస్ట్‌గా ఉండలేడు.
ఆ! ఫాస్ట్‌గా ఉండలేడు.
అలా అని ఫోన్ ఇస్తే వాడు అందులో ఏం చూస్తున్నాడో తెలియట్లేట్లేదు.
ఫోన్ ఏం చూస్తాడో తెలీదు. ఈ కంటెంట్ వల్ల ఏమవుతుందంటే వాడు ముందరికెళ్ళడం పోయి ఓకే, చూద్దాంలే, చూద్దాంలే అని లేజినెస్ ఒకటి రావడము, మిస్‌యూజ్ ఆఫ్ డేటా, డేటా మిస్‌యూజ్ చేసుకోవడము, నెక్స్ట్ బోల్డ్‌నెస్ రావడము, ఇవన్నీ ఏంటంటే కామన్ లైఫ్‌లో అన్న ఒక ఒక చిన్న పీరికి వెళ్ళిపోతున్నారు ఇలాగ.
అవును. అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
సో, ఇవన్నీ అవాయిడ్ చేయాలంటే ఒకటి ఆహ్, కౌన్సెలింగ్ ఉండాలి.
హ్మ్.
పెంచిన పెంపకం కరెక్ట్‌గా ఉండాలి. నెక్స్ట్ థింగ్ ఏంటంటే స్ట్రిక్ట్ రూల్స్ ఫాలో అవుతూ ఉండాలి.
హ్మ్.
మన ఇండియన్ కల్చర్‌లోనే చూడండి, Bhagavad Gita గాని,
హ్మ్.
హ్మ్.
ప్రతి బుక్స్ చాలా బుక్స్ ఉన్నాయండి. మోటివేటర్ వివేకానంద స్వామి బుక్స్ కానీ, గాంధీ గారి పుస్తకాలు ఇవన్నీ ఏంటంటే చాలా ఆదర్శంగా ఉంటాయి.
హ్మ్.
సో, పుస్తకాలు చదవడం అనేది చాలా important. To have some values in our life.
హ్మ్. హ్మ్.
Gita ఏం చెప్తుందంటే లైఫ్‌ని ఎలా లీడ్ చేయాలో చెప్తది.
హ్మ్. హ్మ్.
అదొక బుక్ కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలాంటి వాల్యూస్ ఉండాలి, ఎలా పాటించాలి, ఎలా ముందరికెళ్ళాలి, నీకు కష్టం ఎదురైతే దాన్ని ఎలా డీల్ చేయాలి, ఇవన్నీ చెప్తది.
హ్మ్. హ్మ్.
సో, ఏదో ఒక గీత, ఓకే బుక్ అది ఇండియన్ ఇన్ హిందూస్‌కి ఏదో పుస్తకం అన్నట్టు చూడకూడదు.
అవును. అవును. హ్మ్.
ఎప్పుడైతే ఈ ఈ మైండ్‌లోంచి బయటకొచ్చి పుస్తకాలను వాల్యూ ఇచ్చి చూస్తారో, they will have so much change in their life.
హ్మ్. హ్మ్.
పిల్లలు పిల్లలకి చిన్నప్పటి నుంచే మోటివేషన్ స్టోరీస్ చెప్పాలి.
చెప్పాలి.
మన స్వాతంత్ర సమరయోధుల గురించి చెప్పాలి. పురాణాలు చెప్పాలి. ఇతిహాసాలు చెప్పాలి. వాల్యూస్ నేర్పించాలి.
అవును.
ఆడపిల్లలకి మేజర్‌గా బయటికెళ్తే ఎలా ఉండాలి నేర్పించాలి.
అవును. అవును.
ఒకడు ఎంట పడుతున్నారంటే వాళ్ళని ఎలా డీల్ చేయాలో నేర్పించాలి.
అవునవును. డీల్ చేయాలి నేర్పించాలి.
సో, ఇవన్నీ నేర్పిస్తే వాళ్ళకి ఎటువంటి ఇష్యూ ఉండదండి.
అవును.
లైఫ్‌లో ఖచ్చితంగా సెటిల్ అవుతారు.
అండ్ దాంతో పాటు ఒక మగ పిల్లవాడిని పెంచుతున్నారన్నా గూడా, నీకు అవతల ఆడదానితో ఉన్న రిలేషన్ ఏంటో కూడా నేర్పియాలి.
ఆ! రిలేషన్‌షిప్ నేర్పియాలి.
వాళ్ళు ఎంతవరకు నువ్వు వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వాలి.
అవును.
అంటే ఏదో గాలికి వదిలేసి నువ్వు తిరిగావా, వదిలేసుకున్నావా అన్నట్టు ఆ!
ఉన్నట్టు ఉండకుండా నువ్వు నువ్వు నీ ఇంటికి ఎంత సెక్యూర్డ్‌గా ఉన్నావో, రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకు నువ్వు అంతే సెక్యూర్‌గా ఉండాలి.
అవన్నీ కూడా నేర్పియాలి. హ్మ్. అంత సెక్యూర్డ్‌గా ఇవ్వాలి. అవును.
సో, ఆహ్, ఆహ్, ఆ వాల్యూస్ అన్ని నేర్పించుకోవడం అనేది ప్రతి తల్లిదండ్రుల బాధ్యత ఇప్పుడు.
అవును. అవును.
కరెంట్ సిట్యుయేషన్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈరోజు ఎలా ఉన్నావో రేపు దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటది.
అవును. అవును.
సో, ఇవన్నీ ఇవన్నీ నేర్చుకోవడానికి మీ ఆస్కారాలు ఎక్కువ.
అవును. మేబీ ఇది ఎదిగినంత వరకు హండ్రెడ్ పర్సెంట్ ఇంపాక్ట్ చూపించకపోయినా, చేసే తప్పులో ఎంతో కొంత వెనక్కి లాగొచ్చు గదా!
హ్మ్. లాగొచ్చు. ఇప్పుడు తల్లి పిల్లోడు ఏడుస్తున్నారంటే చందమామ కథలు అవన్నీ చెప్తారు.
హ్మ్.
ఏజ్ పెరిగినప్పుడు వాడు చేసే తప్పులు కూడా వీడు ఆపాలి కదా!
అవును. అవును.
ఆప్ ఆపి బాబు ఇది మన పది కాదు, ఇది కాదు, ఇది కాదు.
అవును.
నువ్వు ఇలా చేయాలి. ఇగో ఎగ్జాంపుల్ ఇది వివేకానందన్ చూడు ఇలా చేసి కష్టపడి పైకొచ్చాడు. ఇలా చెప్పాలి.
హ్మ్.
మోటివేట్ చేయాలి. ఓకే.
హ్మ్. హ్మ్.
మనం అంత పైకి వెళ్ళకపోవచ్చు. బట్ లైఫ్‌లో తప్పులు తగ్గుతాయి.
తప్పులు తగ్గుతాయి. అవును. అవును.
సో, డిసైడ్ అయ్యే ముందే మనం ఏ పాత్‌లో వెళ్ళాలని ఆలోచించుకొని వెళ్తే బావుంటుంది.
సో, పేరెంటింగ్ అన్నది ఇప్పుడు చాలా కీ రోల్ ప్లే చేస్తుంది.
చాలా కీ రోల్ ప్లే చేస్తది.
అవును. సో, వాళ్ళు కూడా ఒక కౌన్సెలింగ్ తీసుకొని దాని ప్రకారం వెళితే కరెక్ట్ అని అన్
తీసుకొని హ్మ్. ఇప్పుడు ప్రతి స్కూల్‌లో కూడా పెద్ద పెద్ద స్కూల్స్‌లో పిల్లలతో పాటు పేరెంట్స్ కూడా ఎగ్జామ్ పెడుతున్నారు.
అవును.
How they are judging their kids అని.
హ్మ్. హ్మ్.
సో, ఇవన్నీ చాలా ఇంపాక్ట్ చేస్తాయి. ఏంటంటే ఫస్ట్ మెయిన్ పిల్లోడికి ఫ్రీ స్పేస్ ఇవ్వకూడదు. అంటే గేము, మొబైల్స్ ఇవ్వడం వల్ల చాలా ఇంపాక్ట్ వచ్చేస్తుంది. అదే వాడికొక స్విమ్మింగో, డాన్సింగో, కరాటే ఇట్లాంటివి నేర్పిస్తూ ఉన్నారనుకోండి.
హ్మ్. ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఇంట్లో ఉంటే విసిగిస్తున్నారన్న ఇరిటేషన్‌లో ఇస్తుంటే వాడు ఇవ్వకపోతే ఏడుత ఏడవడం మొదలెట్టేస్తున్నాడు.
హ్మ్. ఈ ఫో ఏ ఏడు పడ్డాడు. ఏ ఫో ఏ ఏ పనికి ఎంత ఏడవాలో కూడా తెలిసిపోతుంది ఆళ్ళకి.
తెలిసిపోతుంది. ఆ! చిన్న వయసు నుంచే.
<chuckles> చిన్న వయసు నుంచే.
అంటే నేను ఏడిస్తే వెంటనే ఇచ్చేస్తున్నారన్న అలవాటయిపోయింది.
ఇచ్చేస్తున్నారు.
వాళ్ళు ఏడుస్తున్నా దాన్ని ఎంత వరకు ఇవ్వాలో అంతవరకే ఇవ్వాలని తెలియాలి.
అంతవరకే ఇవ్వాలి.
అవును.
సో, ఏది మంచి, ఏది చెడు. ఎలా దాన్ని వాళ్ళకి అలవాటు నుంచి దూరం చేయాలి. ఇవి ఇంపార్టెంట్.
సో, చూసారు కదా! మన లైఫ్‌లో ఈ సోషల్ మీడియా వీటన్నిటితో పాటు వాటిని ఎలా వాడాలి? పేరెంటింగ్ అన్నది ఎలా ఉండాలి? మన సరౌండింగ్ ఎలా ఉండాలి ఉన్నది అన్నది కూడా అంతే ఇంపార్టెంట్. సో, ఇప్పుడు పేరెంట్‌గా మారుతున్న వాళ్ళు గానీ, లేదా ఆల్రెడీ పేరెంటింగ్‌లో ఉన్నవాళ్ళు గానీ, దయచేసి పిల్లల పట్ల జాగ్రత్త తీసుకోండి. ఎందుకంటే అది నెక్స్ట్ జనరేషన్, మన ఫ్యూచర్ అది. ఇండియా అన్నది మొత్తం మీ పేరెంటింగ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకంటే ఈరోజు బాలలే రేపటి పౌరులు అంటారు కాబట్టి సో బీ కేర్ఫుల్. మళ్ళీ తిరిగి ఒక కొత్త విషయంతో, కొత్త అప్డేట్తో, ఇంకో కొత్త మ్యాటర్ అండ్ ఇంపార్టెంట్ థింగ్స్తో మేము ముందుంటాం. అంతవరకు సైనింగ్ ఆఫ్, బాయ్.